తిరిగి రాయాలన్నా అది కేవలం ఒక చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో మీరు ఒకసారి చూస్తే ఆనాటి ఇండియాస్ లార్జెస్ట్ ఎఫ్టిఐ ఇన్వెస్ట్మెంట్ ఇన్ ఆటోమోటివ్ సెక్టర్ కియాని తీసుకొచ్చారు ఇప్పుడు ఆ చరిత్ర మళ్ళీ తిరిగి రాస్తున్నాం ఇండియా సింగిల్ లార్జెస్ట్ ఎఫ్డిఐ ఇన్వెస్ట్మెంట్ ఇన్ హిస్టరీ సుమారుగా పదిహేను బిలియన్ డాలర్స్ వర్త్ గూగుల్ భారతదేశంలో పెట్టుబడి పెడుతుంది ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెడుతుంది ఇది గూగుల్స్ లార్జెస్ట్ డేటా సెంటర్ అవుట్ సైడ్ ఆఫ్ యుఎస్ ది లార్జెస్ట్ డేటా సెంటర్ ఇదేంటంటే అనేక దేశాలు కూడా వాళ్ళు ఇవాల్యుయేట్ చేశారు మన దేశం పైన జీరో అయిన తర్వాత అనేక రాష్ట్రాలను ఇవాల్యుయేట్ చేసి ఎస్ ఆంధ్ర రాష్ట్రానికి వెళ్తేనే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ వల్ల మనం ఈ పెట్టుబడులు పెట్టగలుగుతాం మనకు ఎలాంటి ఇబ్బందులు ఉందని వాళ్ళు గ్రహించి ఆంధ్ర రాష్ట్రానికి వాళ్ళు వస్తం జరిగింది ఇది కేవలం ఆంధ్ర రాష్ట్ర గెలుపు కాదు భారతదేశం గెలిచింది గతంలో ఎట్లయితే మైక్రోసాఫ్ట్ అనేది హైదరాబాద్ రూపురేఖలు మార్చిందో అది ఈ గూగుల్ పెట్టుబడి విశాఖపట్నం రూపురేఖలు మార్చిపోబోతుంది ఇది కేవలం ఒక డేటా సెంటర్ గురించే కాదు కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ ఉంటుంది రెన్యూబుల్ ఎనర్జీ ఉంటుంది ఏఏకి సంబంధించిన అనేక కంపెనీలు కూడా విశాఖపట్నానికి వస్తాయి కొన్ని రిపోర్ట్స్ కూడా మనం చూస్తే ట్వంటీ ఫైవ్ టైమ్స్ మల్టిప్లైర్ ఎఫెక్ట్ ఉంటుంది ఈ పెట్టుబడి వల్ల ట్వంటీ ఫైవ్ టైమ్స్ అలాంటి ఎకనామిక్ యాక్టివిటీ ఒక విశాఖపట్నంలోనే గూగుల్ చేయబోతుంది ఈ యొక్క పెట్టుబడి వల్ల మా అంచిన సుమారుగా లక్ష ఎనభై ఎనిమిది వేల మందికి డైరెక్ట్గా గా ఇండైరెక్ట్ గా ఉద్యోగాలు కల్పించగలుగుతాం లోకల్ ఎకానమీలో సుమారుగా నలభై ఎనిమిది వేల కోట్ల ఐదు సంవత్సరాల ఇంపాక్ట్ ఉంటుంది ఒక లోకల్ ఎకానమీ మైన ఇదంతా మీరు చూస్తే మొదటి మీటింగ్ నేను సెప్టెంబర్ ఇరవై ఇరవై నాలుగులో గూగుల్ ప్రతినిధులు విశాఖపట్నానికి వస్తే వాళ్ళని నోటల్లో హోటల్లో నేను లంచ్ ఆర్గనైజ్ చేసి నేను నా కారులో ఆనాడు అక్కడ తీసుకెళ్ళి ఆ ఎక్కడైతే ఆ డేటా సెంటర్ వస్తున్నా స్థలం వాళ్ళు కూడా చూపిస్తాం జరిగింది కరెక్ట్గా ఒక నెలలో తర్వాత నేను యూఎస్కి వెళ్ళా మీ అందరూ తెలుసు అక్కడ గూగుల్ క్లౌడ్ లీడర్షిప్ని కూడా నేను కలుస్తాం జరిగింది ఒక నెల తర్వాత అంటే నవంబర్లో గూగుల్ ప్రతినిధులు వచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారిని ఇదే హాల్లో వాళ్ళు కూడా కలుస్తూ జరిగింది అక్కడ మేము చర్చించినప్పుడు ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రంలోనే చట్టాలు సవరణ కాకుండా దేశంలో కొన్ని చట్టాలని సవరణ తీసుకురావాలి కొన్ని అంశాలపైన క్లారిటీ కావాలని వాళ్ళ నాడు కోరుతా కూడా జరిగింది అది నేను స్వయంగా అశ్విని వైష్ణవ్ గారిని కలిసినప్పుడు కూడా ఆయన దృష్టికి తీసుకెళ్లాను ఆయన వర్క్ చేశారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఫైనాన్స్ మంత్రి నిర్మలా సీతారామన్ గారు కూడా అనేక మారు కలిసారు ఈ అంశం పైన గౌరవ ప్రధానమంత్రి గారిని ఒక గూగుల్ పెట్టుబడిపైనే రెండుసార్లు కలిసి డీటెయిల్స్ అన్ని గౌరవ ప్రధానమంత్రి గారితో చర్చించారు కనుకనే చర్చించిన తర్వాత అక్కడ అవసరమైన చట్టాల సవరణలు కూడా చేశాం దానివల్లనే ఒక ఇంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ భారతదేశానికి భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రానికి వచ్చింది ఇంతే కాకుండా దీనికల్ అనేక మంది అధికారులు పనిచేశారు మా ఐటీ సెక్రటరీ భాస్కర్ గారు కానివ్వండి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆఫీసులో కార్తిక మిశ్రా కానివ్వండి వీళ్ళందరూ కలిసికట్టుగా పని పనిచేసి ఎక్కడ ఎందుకంటే ఇది బయటకు వస్తే ఇతర రాష్ట్రాలతో కూడా మనం పోటీ పడతాం వాళ్ళు ఎక్కడ బట్టుకెళ్తారని చాలా అందరి ర్యాప్స్ పెట్టి ఒక కాంక్రీటైజ్ అయ్యే వరకు ఎక్కడ మనం మాట్లాడతాం కూడా జరగలేదు చాలా జాగ్రత్తగా చేసుకుంటూ వచ్చి నర్చర్ చేసి ఈ ఇన్వెస్ట్మెంట్ని విశాఖపట్నానికి తీసుకొస్తాం జరిగింది ఆంధ్ర రాష్ట్రం సాధించింది భారతదేశం సాధించింది ఇది వా ఒక మాటలో చెప్పాలని అందరం గర్వపడాల్సిన అవసరం అని ఈరోజు మీరు ప్రపంచంలో ఎక్కడ చూసినా పేపర్లు ఎక్కడ చూసినా కూడా భారతదేశం గురించి మాట్లాడుతున్నారు ఈరోజు లార్జెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఇట్లా వచ్చింది ఎలా వచ్చిందో నాకు చర్చ జరుగుతుంది మా లక్ష్యం ఒకటే ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అభివృద్ధి వికేంద్రీకరణ అనంతపూర్ని మొబిలిటీ వ్యాలీగా చేసి చూపించాం కియా మోటార్స్ వల్ల నార్త్ అనంతపూర్ కర్నూల్లో ఇప్పటికీ పెద్ద ఎత్తున రెన్యూబుల్ ఎనర్జీ పెట్టుబడులు వస్తున్నాయి పంప్ స్టోరేజ్ ప్రాజెక్టులు వస్తున్నాయి ఇంకో పక్కన సిమెంట్ ఫ్యాక్టరీలు కూడా మనం చూస్తే కొన్ని క్లియర్ చేసిన కొత్త ఫ్యాక్టరీలు రెండు వస్తున్నాయి ఇంకా ఒక ఐదారు సిమెంట్ ఫ్యాక్టరీలు తీసుకొస్తాం చిత్తూరు కడపకు వచ్చే గల పెద్ద ఎత్తున ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కువ సిస్టమ్గా తీర్చిదిద్దుతున్నాం అనేక పెట్టుబడులు కూడా ఇప్పటికీ వచ్చినాయి నెల్లూరు జిల్లా మీరు చూస్తే శ్రీ సిటీ గ్రేటర్ ఎకో సిస్టంలో లో కూడా అనేక పెట్టుబడులు ఈ ప్రభుత్వ అధికారులకు వచ్చిన తీసుకొచ్చాం ఎల్జీ ఎలక్ట్రానిక్స్ కూడా పెద్ద ఎత్తున పెట్టుబడులు అక్కడ నెల్లూరు జిల్లాలో కూడా పెడతం జరిగింది ఇప్పటికీ యాభై శాతం భారతదేశం ఎయిర్ కండిషనర్స్ మనం తయారు చేస్తున్నాం డైకన్ బ్లూ స్టార్ ఎక్స్పాన్షన్కి వెళ్తున్నారు ఎల్జీ పెట్టుబడులు పెడుతున్నారు దీనివల్ల అది దాదాపు ఎనభై శాతానికి వెళ్ళే దానికి ఆస్కారం ఉంది ఇంకో పక్కన మీరు చూస్తే స్కై రూట్ ఇండియా స్పేస్ఎక్స్ అంటే శాటిలైట్ లాంచ్ చేసే ప్రైవేట్ సంస్థకి మూడు వందల ఎకరాలు ఎకరం ఐదు లక్షలకి వాళ్ళకి ఇచ్చాం ఎకరం ఐదు లక్షలకి ఇచ్చాం ఎందుకంటే మన దగ్గర ఒక స్పేస్ సిటీ కట్టాలని అది చేసాము ప్రకాశం జిల్లాలో మీకు తెలుసు రిలయన్స్ ఇండస్ట్రీస్ పెద్ద ఎత్తున కంప్రెస్ బయోగ్యాస్ పెట్టుబడులు తీసుకొస్తున్నాయి ఇప్పటికీ లీజ్లో వాళ్ళకి భూములు కూడా ఇచ్చాం ఆ వర్క్ స్టార్ట్ అవుతుంది కృష్ణా గుంటూరు వచ్చే గల అమరావతి అమరావతి కాకుండా క్వాంటమ్ వ్యాలీ ఇక్కడికి వస్తుంది జనవరి నుంచి క్వాంటమ్ కంప్యూటర్ అమరావతికి వచ్చి క్వాంటమ్ సంబంధించిన ఎక్కువ సిస్టమ్ మొత్తం ఇక్కడ తీసుకొస్తున్నాం ఉభయ గోదావరి జిల్లా యాక్వా ఆల్రెడీ ఉంది దాన్ని కూడా పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నాం డిఫెన్స్ సంస్థలు కూడా అక్కడ తీసుకొస్తున్నాం డైవర్సిఫైడ్ ఇండస్ట్రీస్ కూడా అక్కడికి వస్తాం జరుగుతుంది ఇంకా ఉత్తరాంధ్రకి వచ్చే గల చాలా పెట్టుబడులు వచ్చినాయి ఆస్లర్ మిత్తల్ ఇండియాస్ లార్జెస్ట్ స్టీల్ ప్లాంట్ గూగుల్ ఇండియాస్ లార్జెస్ట్ డేటా సెంటర్ ఎకో సిస్టమ్ కూడా బిల్డ్ చేస్తున్నాం టీసీఎస్ కాగ్నిసెంట్ అదే అదేవిధంగా మన బిల్డింగ్స్ కట్టే రియల్ ఎస్టేట్ డెవలపర్స్ కూడా సాలాపురే సత్వ రహేజాస్తో కూడా మాడుతున్నాం వాళ్ళందరినీ తీసుకొస్తున్నాం మెడికల్ డివైసెస్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫార్మా సంస్థలు ఇట్లా అన్ని ప్రాంతాలని సమగ్ర అభివృద్ధి చేసి న్ని ట పాయింట్ ఫోర్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ చేయాలని లక్ష్యంతో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది మేము బలంగా నమ్మేది వర్టికల్ హారిజాంటల్ ఇంటిగ్రేషన్ అంటే క్లస్టర్ బేస్డ్ అప్రోచ్ చాలా చాలా అవసరం ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఒక ఎకో సిస్టమ్ రావాలి వంద కిలోమీటర్ రేడియస్ లో మేజర్ ఎన్ టు ఎండ్ ఎకో సిస్టమ్ క్రియేట్ చేయాలి అంటే మీ మొబైల్ ఫోన్ తీసుకుంటే దానికి ఉన్న కేసింగ్ హౌసింగ్ కెమెరా మాడ్యూల్ లెన్స్ చిప్ మ్యానుఫ్యాక్చరింగ్ డిస్ప్లే అంతా హండ్రెడ్ కిలోమీటర్ రేడియస్ లో మ్యానుఫాక్చర్ అవ్వాలి దట్ ఈస్ కాల్డ్ వర్టికల్ ఇంటిగ్రేషన్ హారిజాంటల్ వచ్చే కల స్కిల్ డెవలప్మెంట్ హెచ్ఆర్డీ మినిస్ట్రీ వస్తుంది స్కిల్ డెవలప్మెంట్ ఎక్విప్మెంట్ టెస్టింగ్ మన బ్లూ స్టార్ లీడర్షిప్ తో కలిసి మనం అదే డిస్కస్ చేసాం వాళ్ళకి హీట్ పంప్ ఆంధ్ర రాష్ట్రాన్ని తయారు చేస్తే జర్మనీకి పంపించాలి ఈ టెస్టింగ్కి సర్టిఫికేషన్కి ఆ సర్టిఫికేషన్ ఎందుకు ఆంధ్ర రాష్ట్రంలో ఉండకూడదు ఇదే ఎక్కోసిస్టమ్ లో మీరు పెట్టండి అని వాళ్ళు కూడా మేము పెట్టుబడులు పెడతాం ఆ ఎక్కుసి సిస్టమ్కి అని వాళ్ళు కూడా చెప్తాం సో వర్టికల్ హారిజాంటల్ ఇంటిగ్రేషన్ చేస్తాం సో అందుకే కంప్రెస్డ్ బయోగ్యాస్ అంతా ఒక జోన్లో ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఒక జోన్లో సిమెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఒక జోన్లో ఆటోమోటివ్ ఒక జోన్ డ్రోన్ సిటీ కర్నూల్ అట్లా ఒక జోన్లో క్లస్టర్ బేస్డ్ అప్రోచ్ అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని ఇరవై ఇరవై నలభై ఏడుకి టూ పాయింట్ ఫోర్ ట్రిలియన్ డాలర్ ఎకానమీగా ఆంధ్ర రాష్ట్రాన్ని తీర్చిదిద్దడానికి కూటమి ప్రభుత్వం మన ప్రజా ప్రజాప్రభుత్వం అస్తం జరుగుతుంది ఇంకా విశాఖపట్నానికి వచ్చే గల మా లక్ష్యం ఒకటి గ్రేటర్ విశాఖపట్నం ఎకనామిక్ కారిడార్ని వన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ చేయాలి వన్ ట్రిలియన్ టూ పాయింట్ ఫోర్ ట్రిలియన్ లో వన్ ట్రిలియన్ అక్కడ ఎకనామిక్ యాక్టివిటీ చేయాలని హైదరాబాద్కి ముప్పై సంవత్సరాలు ఏదైతే పట్టిందో అది పది సంవత్సరాలు విశాఖపట్నం చేసి చూపించే లక్ష్యంతో ప్రజాప్రభుత్వం పనిచేస్తుంది దానికోసం విశాఖపట్నం ఎకనామిక్ కారిడార్ అని నామకరణ చేసి దానికి ప్రత్యేకంగా అధికారులు కూడా నియమించి ఇంటిగ్రేటెడ్ ప్లానింగ్ అంటే ఎయిర్పోర్ట్స్ కానివ్వండి రైల్వేస్ కానివ్వండి రోడ్స్ ఎడ్యుకేషన్ కానివ్వండి కంపెనీలు ఎక్కడ రావాలి ఎట్లా మొత్తం జోన్ ప్లానింగ్ చేయాలి ఎట్లయితే గతంలో చంద్రబాబు నాయుడు గారిని హైదరాబాద్ని ఎట్లయితే ప్లాన్ చేస్తారో ఆ అప్రోచ్ తీసుకుని బెస్ట్ ఇన్ క్లాస్ వరల్డ్ క్లాస్ ప్లానింగ్ చేయాలి ఒక పక్కన విశాఖపట్నంలో అమరావతి ఈ రీజన్ రెండోది మూడోది రాయలసీమ ఎకనామిక్ కారిడార్ ఇట్లా మూడు స్పెసిఫిక్ ఎకనామిక్ కారిడార్స్ చేయాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న ఆయనతో తిరిగి వచ్చినప్పుడు తిరుగు వచ్చినప్పుడు కూడా ఆయన చాలా క్లారిటీ ఇచ్చారు ఇంతే కాకుండా మీరు చూస్తే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో ఈరోజు ఆంధ్ర రాష్ట్రం నంబర్ వన్ గా నిలబడుతుంది మేము ఎమ్ఓయిల్ పైన కూడా సంతకాలు పెట్టట్లేదు మేము టైం వేస్ట్ అంటున్నాం మేము ఇమ్మీడియట్గా ఎగ్జిక్యూషన్కి వెళ్తున్నాం ఆస్లర్ మిత్తలతో ఇప్పటికీ మాకు ఎంఓయు లేదు ఆంధ్ర రాష్ట్రానికి ఎంఓయు లేదు బట్ ఫౌండేషన్ నవంబర్లో చేస్తున్నాం టీసీఎస్తో కూడా ఎంఓయూ లేదు బట్ వీఆర్ స్టార్టింగ్ ద సెంటర్ ఇన్ నవంబర్ ఎమ్ఓయూలు పిచ్చి కాదు ఎగ్జిక్యూషన్ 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 సింగిల్ ఫోకస్ తో మేము పనిచేస్తున్నాం చాలా మంది గతంలో అడిగారు డావోస్కి వెళ్లారు పక్క రాష్ట్రాలు ఎంఓయూలు చేశారు మీరేం చేశారు ఫాలోఅప్లు జరుగుతాయి డావోస్లో గూగుల్ క్లౌడ్ సీఈఓ కొరియన్ గారిని గౌరవ ముఖ్యమంత్రి గారు అక్కడ కలుస్తాం జరిగింది అప్ మీటింగ్ చేసి ఎంతవరకు వచ్చింది అన్ని డిస్కస్ చేసాం మొన్న టాటా సన్స్ చైర్మన్ చంద్ర గారు నేను బాంబేలో కలిసినప్పుడు నేనే స్వయంగా స్టేటస్ అప్డేట్ ఇచ్చా టాటా గ్రూప్ కంపెనీ ప్రాజెక్ట్స్ అనే ఆంధ్ర ఏంటి ఒక్కొక్క ప్రాజెక్ట్ ఏ స్టేటస్లో ఉంది ఎక్కడ గ్యాప్ ఉంది గ్యాప్ ఆంధ్ర రాష్ట్రం సైడ్ ఉందా టాటా గ్రూప్ సైడ్ ఉందా ఓపెన్ గా డిస్కస్ చేశాం ఇట్లా చాలా పాజిటివ్ గా చాలా ప్రొయాక్టివ్ గా మేము ముందరగలం ఇప్పటికీ నా బ్యాగ్ లో మీరు చూస్తే టాప్ టెన్ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెట్టారో వాళ్ళు అన్ని డీటెయిల్స్ ఆ బ్యాగ్ లో ఉంది ఒక ఫోల్డర్ ఉంటుంది రిలయన్స్ అవ్వచ్చు టాటా అవ్వచ్చు జిందాల్ అవ్వచ్చు స్టేటస్ అప్డేట్ ఎవ్రీ వీక్ నా ఆఫీస్ నాకు అప్డేట్ ఇస్తుంది ఆ ఫోల్డర్ నా బ్యాగ్ లో ఇప్పటిక ఉంది సో ఎప్పుడైనా వాళ్ళు కలిసినా ఎప్పుడైనా ఫోన్ లో మాట్లాడినా బస్ ఇదిగోండి ఇది అప్డేట్ ది స్టేటస్ అని మేము చెప్తున్నాం అంతేకాకుండా ప్రతి ప్రాజెక్ట్ వాట్సాప్ గ్రూప్ కూడా ఏర్పాటు చేశాం నేనున్న ఆ గ్రూప్ లో ఆ కంపెనీకి సంబంధించిన చైర్మన్ గారు ఉంటారు సంబంధించిన శాఖ మంత్రులు ఉంటారు ఒక ఉదాహరణ ఇస్తాం రిలయన్స్ ప్రాజెక్ట్ ఉంది గ్రూప్ ఆఫ్ మినిస్టర్ ఆ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కి నేను చైర్మన్ గా ఉన్నా గనక నేను ఎనర్జీ మంత్రి గుట్పాటి రవి గారు రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు ఆ గ్రూప్ లో ఉన్నారు ఎనర్జీ సెక్రటరీగా విజయానంద్ గారు రెవెన్యూ సెక్రటరీ ఉన్నారు అట్లా రిలయన్స్ లో ఉన్న ఎగ్జిక్యూషన్ టీమ్ కానివ్వండి పెట్రోలియం సంబంధించిన సీయో గారు కూడా ఆ గ్రూప్లో ఉన్నారు ఒక వారం వాళ్ళ దగ్గర నుంచి అప్డేట్ రాకపోతే నేను మన పెట్టా ఏంటి అప్డేట్ రాలేదు ఏంటి వాట్ ఈస్ ద స్టేటస్ మీరు ఎవ్రీడే పెట్టమంటున్నాను మీరు ఎందుకు వారం తీసుకున్నారు నేను వాళ్ళని అడుగుతున్నా ఎందుకంటే బాబు సూపర్ సిక్స్ లో మేము ఇచ్చిన తొలి హామీ ఇరవై లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తాం బోత్ ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ రంగం ఇచ్చిన ఫస్ట్ ప్రామిస్ దానికి మేము ఇప్పటికీ కట్టుబడి ఉన్నాం అహర్నిశలు కష్టపడుతున్నాం ఎక్కడ గాని ఇబ్బంది లేకుండా చేయాలని లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం ఆ ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం ఒక ఐటీ రంగంలోనే ఒక ఛాలెంజ్ గా నేను తీసుకున్నాను ఐదు లక్షల ఉద్యోగాలు కల్పించాలి ఐటీ